Welcome to Star nine News.
Pendurthi శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజును విమర్శించే స్థాయి janasena party చోట నాయకులకు లేదని పెందుర్తి తొంభై ఐదవ వార్డు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మెంటు మహేష్ janasena party నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెందుర్తి మండలం సుజాత నగర్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గంలో ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి ఎమ్మెల్యే అదీప్ రాజు కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేశారని అన్నారు. అలాంటి నేతలపై janasena party నాయకులు విమర్శలు చేయడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్లాస్మేట్ అయినటువంటి వ్యక్తి పరిస్థితి ఏంటి అనేది నాకు తెలుసు తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. మా గ్రామస్తులకు అందరికీ తెలుసు. ఏదైనా ఎంపీటీసీ నరవ ఈశ్వరరావు గారు చేశారే తప్ప అతను ఇప్పుడు వచ్చి ఎటువంటి ఎటువంటి వర్కులు కూడా ఏమీ
జరిగిందని మాట్లాడుతున్నారు జనసేన నాయకులు. వా మాట్లాడే ముందు అభివృద్ధి ఏం జరిగిందని వాళ్ళు తెలుసుకోవాలి. పెందుర్తి నియోజకవర్గంలో తొంభై ఏడో వార్డులో జరిగిన అభివృద్ధి నేను చూపిస్తాను. నేను సిద్ధంగా ఉన్నాను అభివృద్ధి చూపించడానికి. సుమారు పదమూడు కోట్లు అభివృద్ధి జరిగింది. వాళ్ళు చెప్పడం నాలుగే నాలుగు చూపించమన్నారు. మేము ఇగో ఆర్టీ యాక్ట్ కాదు, మొత్తం లెక్కలతో వచ్చాం. అరవై ఒక్క వర్కులు చేసాం ఓన్లీ తొంభై ఏడో వార్డులోనే. వాళ్ళు మా నాయకుడి కోసం కూడా మాట్లాడుతున్నారు, మీ స్థాయి కాదు అని. మీ స్థాయి కాదు మా నాయకుడి కోసం మాట్లాడేది, మా నాయకుడి హైట్ కోసం మాట్లాడుతున్నారు. బుల్లెట్ ఎంతో ఉంటుంది, దిగిన తర్వాత తెలుస్తుంది ఎంత అనేది ఏంటనేది. ఈరోజు మీరు చూసుకుంటే సుజాత్ నగర్ సుమారు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి రోడ్డు సుజాత్ నగర్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి సి టూ వరకు, అలాగే Pulagalapalem road, next polytechnic college అదొక ఎనిమిది కోట్లు, యూపీహెచ్సి, నెక్స్ట్ మన చిన్నముషోడ ఆర్చి నుంచి సంశక్తి నగర్ శివాలయం దగ్గర వరకు అదొక రోడ్డు. ఇలాగ అనేక అభివృద్ధులు చేశారు మా నాయకుడు. మా నాయకుడి కోసం మాట్లాడుతున్నారు మీరు. మా నాయకుడు ఒకరికి సాయం చేసే వ్యక్తే కానీ ఒకరికి నా అన్యాయం చేసే వ్యక్తి అయితే కాదు, అది మీరు తెలుసుకోవాలి. ఏదైనా సరే అభివృద్ధి అనేది మా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు లాంటివి, ఒకటి సంక్షేమం, ఒకటి అభివృద్ధి. వాళ్ళకి కనిపించలేదా అభివృద్ధి ఏం చేశారన్నది? రమ్మనండి, వాళ్ళని దేనికి సిద్ధమో రమ్మనండి, చూపించడానికి మేము మా నాయకులు అందరూ చూపిస్తాం, సిద్ధం. మీ సాక్షిగా ఏ అభివృద్ధి అయ్యాయో మేము చూపిస్తాం అందరమని. అంతేగాని మా నాయకుడు సీసీ కెమెరాలు పెట్టుకొని పని నుంచి వస్తాడు, అసలు సీసీ కెమెరా ఇంటికే లేవు మా నాయకుడి ఇంటికి. ఇవన్నీ అవాస్తవాలు తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అన్నంరెడ్డి అదీప్ రాజు అనే వ్యక్తి అఖండ విజయంతో గెలిచి మళ్ళీ ఈ నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. మా నాయకులు కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి అందరూ కృషి కావాలి. మీ అందరూ పట్టుబద్దలతో కష్టపడి అని గెలిపించి యాభై వేలు మెజార్టీతో, ఇప్పుడు చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో యాభై వేలు మెజార్టీ.